ఆ? జాగ్రత్త జాగ్రత్త. ఏమంటారు? ఏం కావాలంటావు?
రే ఇట్రా.
వాడు అయ్యి అయ్యి అయ్యింది అయ్యింది అయ్యేది అయిపోతే ఫస్ట్. నువ్వు దగ్గర రా. నువ్వు దగ్గర రా, మళ్ళీ చూద్దాం. ఇది అయిపోయింది, ఒక్క నిమిషం. Thank you, thank you very much.
లేదు రాలే ధనా
చంద్రశేఖర్.
నా చంద్రశేఖర్ అన్న రాన్నా రాండి.
దా.
ఇంకా ఇంకా
అమ్మా, కొద్దిగా వెనక్కి నిలబడు.
అయిపోతుంది.
దా సీను, లేట్గా వచ్చావు నువ్వు. ఆ? అన్నీ ఉండాలి కదా. ఉమ్.
వస్తున్నావా?
తుక్షే.
మందు అనేది కాదు ఎప్పుడు
పరిటాలు లేకపోతే వాడు లేనే లేడు కదా.
కన్జర్వేషన్ డబ్బులు ఇచ్చాడు, అయిపోయినాడు. ఏం వాళ్ళు మనం మాట్లాడేమో ఇంత తమ కూడా పెట్టారు.
ఏదో భూస్వామి అన్నట్లు వాడు వాడు మురళి.
ఓ వాడు మాట్లాడు మామూలు కాటకాడు ఏదో మాట్లాడాడు.
ఎవరు ఎవరు చేసుకొచ్చిండు కదరబట్లో?
మా అల్లుడు
వీళ్ళ అల్లుడు ఉన్నాడు ఆడ, వీళ్ళ అక్క.
తిరిగి ఇటు తిరుగు.
ఇక్కడ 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 చూడు.
మీ బాబు ఏం కదరబట్లు ఏ ఊర్లో?
మీరు రండి, మీరు రండి.
ఇక్కడ చూడాల నాకల్లా ప్లగ్ తీసుకుని వెళ్ళిపోతుంది సార్. మా అందరికీ నమస్కారం. మా
నమస్కారం అమ్మా, అందరికీ నమస్కారం.
మా ముందుగా అందరికీ శుభ సోమవారం శుభాకాంక్షలు తల్లి. మా ఈరోజు మన అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కమలానగర్లో ఉండే మన మహిళా వృద్ధాశ్రమం నందు అనంతపురం అర్బన్ మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పేదల పెన్నిధి, బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మచ్చలేని మంచి మనసున్న మహారాజు, నమ్మిన వారికి అండగా నిలిచే మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి, గౌరవనీయులు శ్రీ వైకుంఠం ప్రభాకర్ చౌదరి సార్ గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు వీరి శ్రేయోభిలాషులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరియు అభిమానులు మరియు కుటుంబ సభ్యులందరి చేత ఈరోజు మన ఆశ్రమము నందలి ఇరవై రెండు మంది నిరాశ్రయ మహిళలకు దుప్పట్లు పంచి అన్నదాన కార్యక్రమము ఏర్పాటు చేయడమైనది. ఈ శుభ సందర్భంగా గౌరవనీయులు శ్రీ వైకుంఠం ప్రభాకర్ చౌదరి సార్ గారికి ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు ప్రసాదించాలని, భవిష్యత్తులో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అలాగే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించి ఉన్నతమైన పదవులను అధిష్ఠించి పేదలకు, బడుగులు, బలహీన వర్గాల వారికి మంచి మంచి సేవలు అందించే శక్తిని ఆ భగవంతుడు ప్రసాదించాలని మనసారా మా ఆశ్రమము తరపున ప్రార్థించుచున్నాము. Happy birthday to you, happy birthday to you, happy birthday Vaikuntham Prabhakar Chowdary sir. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వీరి తమ్ముడు గౌరవనీయులు శ్రీ ఆర్ శ్రీనివాస్ చౌదరి సార్ గారికి, అలాగే గౌరవనీయులు శ్రీ బంగి నాగేంద్ర గారికి, గౌరవనీయులు రవి గారికి, శ్రీమతి మునెమ్మ గారికి, మరి వీరికి వీరి కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, సుఖశాంతులు వీరి జీవితాల్లో ప్రసాదించాలని, వీరి కుటుంబాలపై ఆ భగవంతుని యొక్క చల్లటి దీవెనలు ఏళ్ళ వేళలా ఉండాలని మనసారా మా ఆశ్రమము తరపున ప్రార్థించుచున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, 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 అన్నదాత సుఖీభవ. సార్ ధన్యవాదాలు సార్. మా అనాథాలకు ఈ బుద్ధు టిఫిన్ పెట్టి భోజనాలు ఏర్పాటు చేసినందుకు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మా ఆశ్రమం తరపున ధన్యవాదాలు సార్. Thank you sir.